ఖమ్మం జిల్లా సత్తుపల్లి పెనుబల్లి మండలం టేకులపల్లి గ్రామంలో కేజీబీవీ అనుబంధ హాస్టల్ విద్యార్థులు ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఆందోళన చేశారు. పురుగుల అన్నం పెడుతున్నారని, నీటి సౌకర్యం సరిగా లేదని నిరసన తెలిపారు. ఉన్నతాధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
కావాలి. We want. We want. We want. We want. వాటిని వెంటనే, వాటిని వెంటనే, వాటిని వెంటనే, వాటిని వెంటనే, వాటిని వెంటనే. We want. We want. We want. We want. GCDO, GCDO, GCDO.
మరి డబ్బులు మీరు ఎందుకు డిమాండ్ చేశారన్న? 50 రూపాయలు ఫస్ట్ ఇయర్ వాళ్ళు ఇవ్వాలి. ఎందుకు అడిగారు మీరు వాళ్ళ దగ్గర డబ్బులు? వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? వాళ్ళు చదువుకోవడానికి వచ్చారు, దేనికి వచ్చారు?
వాళ్ళ దగ్గర ఏం డబ్బులు ఉంటాయి పుల్లమ్మ? వాళ్ళ దగ్గర ఏం డబ్బులు ఉంటాయి?
ఎందుకు ఇవ్వాలి? మీరు ఎందుకు ఇచ్చారమ్మా డబ్బులు?
వాళ్ళ దగ్గర ఏం డబ్బులు ఉంటాయి?
మీరు అడిగే పని వాళ్ళకి?
సార్లు అడిగితే ఏమన్నా.
SFI Khammam జిల్లా కార్యదర్శి. పెనుబల్లి మండల కేంద్రంలోని టేకులపల్లి కేజీబీవి అనుబంధ హాస్టల్లో విద్యార్థులు అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ ఇక్కడ 100 మంది విద్యార్థులు చదువుకుంటా ఉన్నారు. అనేక సమస్యలతో వాళ్ళ వానొస్తే వలవల, గాలిస్తే గలగలనేటువంటి చందంగా ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థుల పరిస్థితి ఉంది. ఇలా పేద మధ్యతరగతి వర్గాలకు సంబంధించినటువంటి తల్లిదండ్రులు మాలాగా మా పిల్లలు ఇబ్బందులు పడొద్దు, చదువుకొని ఉన్నత స్థాయికి వెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళ విద్యార్థులను తెచ్చి ఇక్కడ ఉంచినటువంటి పరిస్థితి ఉంది. కానీ వాళ్ళ ఆడపిల్లలు అనేటువంటి ఆలోచన కూడా లేకుండా ఇక్కడ పనిచేసేటువంటి వర్కర్స్ కానివ్వండి, కేర్ టేకర్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా వీళ్ళ పట్ల చాలా దురుసుగా ప్రవర్తిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ విద్యార్థులకు వాష్రూమ్స్ కూడా సరిగా లేనటువంటి పరిస్థితి ఉంది. వాష్రూమ్స్ని క్లీన్ చేసేటువంటి నాదులే లేరు. వాళ్ళ వాష్రూమ్స్లో నీరు రాక, స్నానం చేయడానికి నీళ్లు లేక, తాగడానికి నీళ్లు లేక ఇవాళ ఇక్కడ విద్యార్థులు ఎన్నో సమస్యలు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. దాంతోపాటు ఇవాళ ఏదో ఒక పూటైనా కొంత అన్నం తిని చదువుకుందామని అంటే ఇవాళ అన్నంలో ప్రతిరోజు రాళ్ళు, పురుగులు, నీళ్ల చారుతోని, నీళ్ల పప్పుతోని ఇవాళ విద్యార్థులు అర్ధాకలితో పడుకునేటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఎవరైతే జిల్లా అధికారులు జీసీడీఓ గారు కానివ్వండి, ఇంకా ఇతరేతర విద్యాశాఖకు సంబంధించినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో ఇవాళ వాళ్ళ పర్యవేక్షణ లోపం కూడా ఇక్కడ పూర్తిగా కనిపిస్తూ ఉంది. వాళ్ళ జిల్లా అధికారులు పర్యవేక్షణ చేయకపోవడం వలన వివిధ రకాల ఫైన్ల పేరుతోని కానివ్వండి, దసరా మామూలు పేర్లతో కానివ్వండి, ఇవాళ సీసీ కెమెరాలు కూడా పెడతామనేటువంటి పేర్లు చెప్పి వాళ్ళ విద్యార్థుల నుంచి ఇప్పటి వరకు 1000 రూపాయలకు పైగా ఒక్కొక్క విద్యార్థి నుంచి వసూలు చేసినటువంటి పరిస్థితి ఉంది. కానీ 3 నెలలు గడుస్తా ఉన్నా జిల్లా అధికారి ఎవరైతే జీసీడీఓ గారు ఉన్నారో ఆమెకి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కూడా తెలియనటువంటి పరిస్థితి. కాబట్టి ఇవాళ పేద మధ్యతరగతి వర్గాలకు చదువుకుంటున్నటువంటి విద్యార్థుల పట్ల ఎందుకు ఇంత చులకన భావం అని చెప్పేసి మేము ఎస్ఎఫ్ఐగా అధికారులను ప్రశ్నిస్తా ఉన్నాం. తక్షణమే జీసీడీఓ గారు కానివ్వండి, అదేవిధంగా ఎవరైతే ఇన్ఛార్జ్ డిఈఓగా ఉన్నారో జాయింట్ కలెక్టర్ శ్రీజ గారు కానివ్వండి, తక్షణమే ఈ యొక్క హాస్టల్ని విజిట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థుల సమస్యలు అన్నింటినీ కూడా పరిష్కారం చేయకపోతే ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కానివ్వండి, విద్యార్థుల తల్లిదండ్రులను కానివ్వండి ఐక్యం చేసి ఇక్కడ సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు కూడా ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఆందోళన పోరాటాల కార్యక్రమాలు కూడా నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
Tanushree, I'm studying first year BiPC at TGMS Tekulapalli. మా హాస్టల్లో వచ్చేసి వాటర్ ప్రాబ్లం చాలా ఉంది. మొన్న అయితే సండే నుండి ట్యూస్డే ఈవినింగ్ వరకు కంటిన్యూస్గా వాటర్ మోస్తూనే ఉన్నాం. మ్యామ్ ఒకసారి బాగు చేయించారు, కానీ అది మళ్ళీ రిపేర్ వస్తుంది. పైన సెకండ్ ఫ్లోర్లో ఉన్న స్టూడెంట్స్కి పైన ఉన్న పెంచులు ఊడి పడిపోతున్నాయి. అది ఏ టైంలో రూమ్లో పడిద్దో తెలియదు, ఎప్పుడు ఏ ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయో తెలియట్లేదు. అదొకటి. మాకు మెన్యూ ప్రకారం ఫుడ్ రావట్లేదు. మీ మేడం కన్సర్న్ అయితే మాకు పైనుంచి మెన్యూ రావట్లేదని చెప్పారు. దయచేసి మాకు మెన్యూ వచ్చేలా చూడండి మేడం.